మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుంది సినిమాలో.
హరీష్ గారు ఇటు.
అయితే ఒక సాంగ్ ఒకటి లాస్ట్ వెకెట్ లాస్ట్. అయితే సాంగ్ విషయంలో ఆ స్టెప్స్ కొంచెం బాగా మీమ్స్ కూడా వెళ్ళినట్లున్నాయి కదా, రవితేజ గారు భాగ్యశ్రీ చేసిన స్టెప్స్.
అవునండి,
సో ఏంటి ఆ మూమెంట్ చెప్పినప్పుడు కొరియోగ్రాఫర్ మీకు ఏమనిపించింది?
ఇలాగే మీమ్స్ వెళ్తాయి అనుకున్నాను, వెళ్ళినాయి. నెక్స్ట్
హరీష్ గారు, నేను వెంకట్ NTV sir. August 15న మీదును ఇటు పూరి గారి సినిమా వస్తుంది.
చెప్పే కదా ఇందాకైతే.
ఓకే ఓకే, నేను అనేది ఏంటి, పూరి గారు కనుక ఒకసారి మీకు కాల్ చేసి సినిమా పోస్ట్ పోన్ చేసుకోండి అంటే మీరు చేసుకుంటారా?
ఏమండి?
పూరి గారు కనుక ఒక 2 డేస్ అంటే ఒక 2 డేస్ 3 డేస్ కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకోండి సినిమాని అంటే మీరు చేసుకుంటారా?
పూరి గారితో మీకున్న రిలేషన్ కంటే నాకున్న రిలేషన్ ఎక్కువ అండి. సో ఆయన కనుక ఒక విషయాన్ని కాల్ చేసి చెప్తున్నాడంటే అది పర్సనల్గా మా ఇద్దరి మధ్య అవుతుంది. ఆ కాల్ వచ్చింది 90% నాకు తెలిసిన ఆయన అలాంటి కాల్స్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు చాలా బాగా ట్రై చేశారు. నేనేమనుకున్నా అంటే దీన్ని 2 రౌండ్లు పెడదాం అనుకున్నా. ఒకటేమో క్యాజువల్ రౌండ్, ఇంకోటేమో కాంట్రవర్సీ రౌండ్.
నీ కాంట్రవర్సీ అడగను
సో కాంట్రవర్సీ రౌండ్లోకి వెళ్ళినప్పుడు మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాం.
అంతే అంటారా సార్?
హరీష్ గారు, హరీష్ గారు,
విశ్వప్రసాద్ గారు, విశ్వ గారికి అడుగుతున్నాను సార్.
హైపోథెటికల్ క్వశ్చన్స్ ఎందుకంటే జరిగేవి. ఇప్పుడు అది ఆయన చేసిన తర్వాత కనుక మేము ఏమైనా చేయకపోతే అలా అనవచ్చు. ఆయన్ని కాల్ చేస్తాడా అని అంత పెద్ద డైరెక్టర్ని మీరు పోస్ట్పోన్ చేసుకుని ఆయన అడుగుతాడా? మీరు ఆయన అవమానించినట్టు కదా ఇలా క్వశ్చన్ వేస్తే.
అంటే నేను ఆయన అవమానించలేదు సార్, అంటే ఇంటర్నల్గా జరుగుతుంటాయి కదా సార్ మన సినిమాల గురించి.
హరీష్ గారు,
అలా అడగొద్దండి, తప్పు. నన్ను అడగండి. మీరు కనుక పూరి గారిని రిక్వెస్ట్ చేస్తారా నన్ను అడగండి. ఆయనకంటే నా చాలా చిన్నోని కాబట్టి నన్ను అడగండి, మీరు ఆయన అడగొద్దండి ప్లీజ్.
హరీష్ గారు, హరీష్ గారు, హరీష్ గారు.
విశ్వ గారు, విశ్వప్రసాద్ గారు ఒక్క నిమిషం సార్. విశ్వ గారు, సినిమా గురించి బిజినెస్ గురించి నిన్న ఒక ట్వీట్ చేశారు కదా.